అందరికీ welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుల గురించి తెలుసుకుందాం. 2020-2024 డేటాను విడుదల చేసిన సిప్రి. ఏంటి సిప్రి అని అంటే, ఏ దేశం నుండి ఏ దేశానికి ఎక్కువగా ఆయుధాలు దిగుమతి అయ్యాయి, ఏ దేశానికి ఎక్కువగా ఆయుధాలు ఎగుమతి అయ్యాయి అనేది ఈ సిప్రి నివేదికలో ఉంటుంది. ఈ సిప్రి నివేదికను ఎవరు విడుదల చేస్తారు అంటే ఇంటర్నేషనల్ పీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థ ఈ నివేదికను విడుదల చేస్తుంది. ఈ నివేదిక 2020 నుండి 2024 మధ్య గల డేటాను విడుదల చేసింది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, ఫస్ట్, రష్యాతో దీర్ఘకాలంగా యుద్ధం సాగిస్తున్న ఉక్రెయిన్ 2020-24కు సంబంధించి ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉంది. ఆ తర్వాతి స్థానంలో భారత్ ఉంది. ఫస్ట్ ఆయుధ దిగుమతిదారుగా ఏ దేశం ఉంది అని అంటే ఉక్రెయిన్ ఉంది. సెకండ్ ప్లేస్లో భారత్ ఉంది. 2015-19తో పోలిస్తే ఉక్రెయిన్ ఆయుధ దిగుమతులు 100% పెరిగాయి. ఈ మేరకు అంతర్జాతీయ మేధోమథన సంస్థ Stockholm International Peace Research Institute SIPRI ఒక నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం నివేదికలో ఏముందో చూసేద్దాం. 2015-19 నుంచి 2024 కాలంలో భారత ఆయుధ దిగుమతులు 9.3% మేర తగ్గాయి. ఇదే కాలంలో ఐరోపా దేశాల ఆయుధ దిగుమతులు 155% పెరిగాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా విదేశాంగ విధానంలో అనిశ్చితి వంటివి ఇందుకు కారణమయ్యాయి. ప్రపంచ ఆయుధ ఎగుమతుల్లో అమెరికా వాటా ఎంతంటే, అమెరికా వాటా పెరిగి 43%కి చేరింది. రష్యా ఎగుమతులు ఏకంగా 64% మేర పడిపోయాయి. ప్రపంచ తొలి 10 ఆయుధ ఎగుమతి దేశాల్లో ఎలాంటి మార్పు లేదు. అయితే రష్యా సెకండ్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి పడిపోయింది. అంతర్జాతీయ ఆయుధ ఎగుమతుల్లో ఈ దేశం వాటా 7.8%గా ఉంది. ఫ్రాన్స్ 9.6% రెండో స్థానానికి ఎగబాకింది. ఇటలీ 4.8%తో 10th place నుంచి 6th ప్లేస్కి చేరింది. 2020-22లో రష్యాతో యుద్ధం ఆరంభమయ్యాక కనీసం 35 దేశాలు ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేశాయి.
ఇంకా అనేక రకాల రక్షణ సామగ్రి అందబోతుంది. 2020-24లో ప్రపంచ ఆయుధ దిగుమతుల్లో ఉక్రెయిన్ వాటా 8.8%గా ఉంది. ఈ దేశానికి అమెరికా 45% నుంచి ఎక్కువ ఆయుధాలు అందాయి. జర్మనీ నుంచి 12%, పోలాండ్ నుంచి 11% ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఉక్రెయిన్కి ఆయుధాలు దిగుమతులు చేసింది. ప్రపంచ ఆయుధ దిగుమతుల్లో ఉక్రెయిన్ వాటా 8.8% ఉంటే ఉక్రెయిన్ దేశానికి అమెరికా నుంచి ఎక్కువ ఆయుధాలు సరఫరా అయ్యాయి. ఫస్ట్ ప్లేస్లో ఉంది అమెరికా, సెకండ్ ప్లేస్లో జర్మనీ, థర్డ్ ప్లేస్లో పోలాండ్ ఉక్రెయిన్కి ఆయుధాలను సరఫరా చేసేసాయి. 2020-2024 రష్యా ప్రధానంగా 33 దేశాలకు ఆయుధాలను విక్రయించింది. ఇందులో మూడింట రెండొంతులు భారత్ 38%, చైనా 17%, కజకిస్తాన్ 11%కే వెళ్ళాయి. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుగా ఎదిగిన ఫ్రాన్స్ 65 దేశాలకు రక్షణ సామగ్రిని అందించింది. ఇందులో అత్యధికంగా 28% భారత్కు అందాయి. అంతర్జాతీయంగా భారత్ చేసుకున్న ఆయుధ దిగుమతుల్లో అధిక భాగం 36% రష్యా నుంచే వచ్చాయి. అయితే 2015-19లో అది 55%గా, 2010-14లో 72%గా ఉండేది. పాకిస్తాన్ ఆయుధ దిగుమతుల్లో చైనా వాటా 81%గా ఉంది. క్రమంగా భారత్ చేసుకున్న ఆయుధ దిగుమతుల శాతం అనేది తగ్గుతూ ఉంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.